అందరికీ హాయ్ అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి మామిడికాయతో అయితే తురుము పచ్చడి అయితే పెట్టేసుకుందాము. ఈ మామిడికాయ తురుము పచ్చడి ఏ కాయలతో అయినా పెట్టేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అచ్చం ఆవకాయ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇక ముందుగా 4 మామిడికాయలను అయితే తీసేసుకొని ఇలా వాష్ చేసేసుకొని ఒక క్లాత్ అయితే తుడిచేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. నేను ఇక్కడ బెంగళూరు కాయలు అయితే తీసుకుంటున్నాను. బెంగళూరు కాయలు కొంచెం పులుపు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి తీసుకున్నానండి. ఇంకా ఈ 4 కాయల్ని చెమ్మ లేకుండా ఒక 5 నిమిషాల పాటు ఆరబెట్టేసుకున్నాక పైన తొక్కతో సహా ఇలా తురుము పెట్టేసుకోండి. చాలా మంది తురుము పచ్చడి పెట్టేటప్పుడు పైన తొక్క తీసేసి తురుము పచ్చడి అయితే పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు పెట్టద్దు. పైన తొక్కతో సహా పెడితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఒక బౌల్ కానీ లేదా మెజరింగ్ కప్ కానీ తీసేసుకొని కొలిచేసుకోండి. ఈ తురుము అంతా నాకైతే 5 కప్పుల వరకు వచ్చింది. 5 కప్పుల తురుముకి 3/4 కప్పు వరకు శనగ నూనెను వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇలా తురుములో నూనెను వేయడం వల్ల ఏమవుతుందంటే తురుము తురుములాగా ఉంటుంది. అంటే మనకు పచ్చడి ఊరాక మరీ అంత మెత్తగా అయిపోకుండా సాఫ్ట్గా విడివిడిగా ఉంటుంది తురుము అంతా కూడా. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ అయితే తీసేసుకొని దీంట్లో 3.5 స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. అలానే 1.5 స్పూన్ల మెంతులు, 1 స్పూన్ నువ్వులను వేసుకొని కలుపుకోండి. పచ్చళ్ళకి నువ్వుల టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులోనూ నువ్వులు వేయడం వల్ల ఏమవుతుందంటే పచ్చడి మరీ నూనె నూనెలాగా లేకుండా గ్రేవీ లాగా థిక్ కన్సిస్టెన్సీ అయితే యాడ్ అవుతుంది. ఇవన్నీ లైట్గా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి చల్లారే వరకు. ఇంకా అదే ప్యాన్లోనే ఒక కప్పు శనగ నూనె వేసుకొని హీట్ అయ్యాక ఇందులో 5 స్పూన్ల వెల్లుల్లిని వేసేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక 1.5 స్పూన్ల ఆవాల్ని వేసుకొని కొద్దిగా చిటపటమన్నాక మంచి సువాసన రుచి కోసం చిటికెడంత ఇంగువను కూడా వేసేసుకొని 2 రెమ్మకల కరివేపాకును కూడా వేసేసుకొని 4 ఎండుమిరపకాయలని తుంచి వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేశారంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయి కాబట్టి ఇంక చల్లారి పెట్టేసుకోండి పూర్తిగా. మామిడి తురుములో అరకప్పు సాల్ట్ని, ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఆపపిండిని, ఇంకా అరకప్పు కారం, అలానే చిటికెడంతా పసుపు కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. 5 కప్పులు మామిడి తురుముకి ఈ మసాలాలన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇంకా కారం ఉప్పునైతే మీకు తగ్గట్టుగా అంటే మీ టేస్ట్కి తగ్గట్టు కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మామిడి తురుములో మసాలాలన్నీ కూడా కలిసేలా కలుపుకున్నాక మనం ఇందాక చల్లారి పెట్టుకున్నాం కదా పోపు, ఆ పోపునంతా వేసేసుకొని కలిపేసుకోండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి అయితే మనకైతే 2 నెలల వరకు స్టోరేజ్ అయితే ఉంటుందండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ పాటు స్టోరేజ్ అయితే ఉంటుంది. కానీ స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇంకొక కప్పు ఆయిల్ ఎక్కువ వేసుకోండి. నేనైతే స్టోరేజ్కి ఏం చేయట్లేదు కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకున్నాను. పోపునంతా కూడా ఈ తురుములో పూర్తిగా కలిపేసుకొని ఒక 1 డే పాటు అలానే ఉంచేసేయండి. 1 డే తర్వాత ఇలా కొంచెం ఆయిల్ అయితే పైకి తేలి ఉంటుంది. ఈ పచ్చడి ఊరబెట్టుకోవాల్సిన పని అయితే లేదండి, చేసిన తర్వాతనే తినేసేయచ్చు. బట్ మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఒక 2-3 డేస్ అయితే పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ పచ్చడిని అంతా జాడీకి అయితే షిఫ్ట్ చేసేసుకొని పైన అయితే క్లాత్ని అయితే కప్పేసుకొని పెట్టేసుకుంటే మనకైతే ఎక్కువ రోజులైతే స్టోరేజ్ ఉంటుంది. ఇంత సింపుల్గా అయిపోయి ఈ మామిడికాయ తురుము పచ్చడిని తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.